నమస్తే, welcome to our channel. నేను మీ జాకిర్ హుస్సేన్. యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులకి ఫుల్ మీన్స్ ఇచ్చారనే చెప్పాలి war 2 teaser తోటి. సో అభిమాని అలానే జర్నలిస్ట్ ఉన్నారనమాట పక్కనే, ఒకసారి అడిగి చూద్దాం రివ్యూ ఎలా ఉందో. సో హాయ్ బ్రదర్, ఎలా అనిపిస్తుంది వార్ 2?
అన్న నిజంగా చాలా చాలా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నాకు తెలుగుడిగా. నిజంగా ఎన్టీఆర్ అన్న బర్త్డే సందర్భంగా నిజంగా బాలీవుడ్ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు అన్న. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి కూడా. ఎందుకంటే 11 అన్నారు, 11 రిలీజ్ చేశారన్న.
ఎస్, అవును, కరెక్ట్, అవును.
నిజంగా మన వాళ్ళు కొద్దిగా అటు ఇటు అవుతుంటారు కానీ సో ఆన్ టైంలో ల్యాండ్ చేయడం అనేది చాలా గొప్ప అనిపించింది. ఎందుకంటే అన్న బర్త్డే సందర్భంగా ఏదో కోరుకుంటారు. నిజంగా ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కోరుకునేది అంటే ఒక మంచి ఒక స్క్రీన్ ప్లే కావాలి, ఒక అన్న చూడాలన్న కోరిక ఉంటుంది కాబట్టి సో ఆన్ టైంలో రిలీజ్ చేశారు. చాలా గ్రాండ్గా అనిపించింది అన్న.
నిజంగా తెలుగులో మన టాలీవుడ్ లో సినిమాలు రిలీజ్ కానీ, ఒకవేళ ఈవెంట్లు కానీ, movie రిలీజ్ కానీ, day by day day by day అది టైమింగ్ అనేది పోతుంది అసలు, పంచువాలిటీ అనేది.
పోస్ట్పోన్ అవును అవును.
సో నిజంగా బాలీవుడ్ నుంచి ఇది ఒకటి నేర్చుకోవాలని చెప్పాలి. సో ఈ రోజు బర్త్డే రోజు రిలీజ్ అవ్వటం ఎలా అనిపిస్తుంది?
నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఒక అభిమానులకు ఒక మంచి కానుక అని చెప్పొచ్చు అన్న. వాళ్ళు ఏదైతే ఆశించారో అంతకు మించి. సో దేవరా ఎట్లా అంటే మనం రక్తపాతాన్ని ఎర్ర సముద్రం చూసామో అలాంటి రక్తపాతాన్ని ఒక విలన్ గెటప్ లో చూస్తున్నాం అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు అన్న. తన యొక్క కమిట్మెంట్ కి, తన యొక్క డెడికేషన్ కి ఇంత ఇటువంటి వ్యక్తులు ఉంటారని అసలు నేను ఊహించలేకపోతున్నాను. ఎందుకంటే ఎక్కడ స్టూడెంట్ నెంబర్ 1, ఎక్కడ RRR, మీరు చూడండి ఎన్నో ట్రాన్స్ఫర్మేషన్ తెలుగు ఇండస్ట్రీకి ట్రాన్స్ఫర్మేషన్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ అంటే ఎన్టీఆర్ అన్న. తన గెటప్స్ మారుతూనే ఉంటాయి. నాన్న ప్రేమతో కానీ, కంత్రి అనే ఒక సినిమా కానీ, సో అత్త బాడీలో డెడికేషన్ కానీ ప్రతి ఒక్క గెటప్ కూడా మార్చే వ్యక్తి ఎవరంటే ఎన్టీఆర్ అన్న. కానీ ఇప్పుడు చూడే వాటు కదా ఇంకా స్లిమ్ గా అయిపోయాడు, ఇంకా చాలా డేంజరస్ గా ఓ విలన్కే అమ్మ మొగుడులాగా అనిపించాడు. చాలా చాలా బాగా అనిపించింది
బట్ టీజర్ లో మనం చూసుకుంటే హృతిక్ రోషన్ విలన్ లాగా, ఎన్టీఆర్ హీరో లాగా కనిపిస్తున్నాడు నాకైతే. మరి ఎందుకని అట్లా విలన్ లాగా అనిపించాడు నీకు?
అన్న. మీరు చూడండి, అంటే యాక్చువల్గా టీజర్ కదా అది. టీజర్ అంటే మన ఎన్టీఆర్ బర్త్డే కాబట్టి అది వార్ సినిమా అంటే రామ్ మన ఎన్టీఆర్ అన్న విలనా హీరో అన్న మనకి తెలియట్లేదు. ఎందుకంటే వార్ 1 లో చూస్తున్నా కూడా అన్న విలన్ కూడా హీరోలా కనిపిస్తారు అనమాట వార్ 1 లో కూడా.
అవును.
సో ఇక్కడ కూడా మనకి విలనా హీరోనా సస్పెన్స్ మారిపోయింది. ఒకటి మెయిన్ చెప్పాలంటే ఈరోజు రామ్ చరణ్ బర్త్డేకి టీజర్ రిలీజ్ చేయడం అంటే చాలా గొప్ప అవకాశం. ఎవరన్నా సినిమాలో ఎవరైనా యాక్ట్ చేస్తే వాళ్ళ బర్త్డేకి ఏదైనా పోస్టర్ రిలీజ్ చేయడము, ఏదైనా చిన్న రిలీజ్ చేస్తారు తప్ప అని ఏకంగా టీజర్ రిలీజ్ చేయడము, ఆ టీజర్ లో కూడా మొత్తం మన ఎన్టీఆర్ అన్ననే వాయిస్ ఓవర్ ఇవ్వడము ప్రతి కూడా చాలా గ్రేట్ అనిపించింది. డైలాగ్ కూడా చాలా బాగా అనిపించింది అన్న. మీకు నా గురించి మీకు తెలుసుకున్న పోవచ్చు కానీ మీ గురించి నాకు బాగా తెలుసు, ఫ్యూచర్ లో మీరు నా గురించి తెలుసుకుంటారు డైలాగ్ ఇండైరెక్ట్ గా అది సింబాలిక్ గా బాలీవుడ్ వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నట్టు అనిపించింది అన్న.
అవును. సో అవును, యాక్చువల్లీ ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అట్లనే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నారు. సో ఈ రోజు నుంచి అది స్టాప్ చేసేసి హృతిక్ రోషన్ అట్లనే NTR fans, so Hrithik Roshan fans తోటి ఫైట్ చేయాలంటావా?
100% అన్న. తన ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీ కన్నా మన ఈ సినిమా ఫీల్డ్ మొత్తంలో కూడా ఇట్లాంటి వర్సల్ యాక్టర్ మనకు దొరకడన్న. సింగిల్ టేక్ ఆర్టిస్ట్, తను ఒక్కటిసారి ఇట్లా డబల్ డబల్ పెట్టి 100 సార్లు టేక్ చేసే వ్యక్తి కాదు.
అవును,
ఒక్కసారి యాక్షన్ అంటే కట్ అయిన వరకు అట్లా నడుస్తూ ఉంటాం అన్నమాట. సింగిల్ టేక్ ఆర్టిస్ట్. ఇంకోటి ఏంటంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఈవెన్ 20 లాంగ్వేజ్ మాట్లాడే సత్తా ఉన్న వ్యక్తి తను.
ఎస్, అవును.
తను ఎవరు డబ్బింగ్ చెప్పాల్సిన అవసరం లేదు, తనంతా తన డబ్బింగ్ చెప్తా తన తన ఎన్నో లాంగ్వేజ్ మాట సత్తా ఉన్న వ్యక్తి, సింగిల్ టేక్ ఆర్టిస్ట్. కాబట్టి 100% ఇటువంటి వ్యక్తికి సరైన ప్లాట్ఫామ్ ఏంటంటే హృతిక్ రోషన్. ఎందుకంటే హృతిక్ రోషన్ అనే వ్యక్తి బాలీవుడ్ అన్న. సో బాలీవుడ్ అంటే ఢీకొట్టాలంటే తెలుగు కూడా ఇప్పుడు ఎన్టీఆర్ అన్ననే ఫస్ట్ అడుగు పెట్టిన బాలీవుడ్ లోకి. తనకి ఫస్ట్ movie బాలీవుడ్ లో. ఇప్పుడు తెలుగు ఎవరు కూడా బాలీవుడ్ లో అడుగుపెట్టలేకపోయింది, కానీ ఎన్టీఆర్ అడుగుపెట్టు కాబట్టి this is first success అని చెప్పొచ్చు. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను అన్న. 100% August 14 cinema రాబోతుంది. ఈ టీజర్ కూడా 1 minute 35 seconds ఉంది. చాలా చాలా గ్రాండ్ గా అనిపించింది.
ఎలివేషన్స్ ఇవన్నీ ఎట్లా ఉన్నాయి బ్రదర్? ఎలివేషన్స్, ఫైటింగ్ సీన్స్ ఇవన్నీ మనం చూస్తున్నాం కదా, సో టీజర్లు అవి ఎలా ఉన్నాయి?
అవును అంటే చిన్నప్పుడు క్రిష్ movie చూసాను. సో అట్లాంటి ఎలివేషన్స్ నిజంగా ఎన్టీఆర్ అన్నకు సెట్ అవుతుందా అనుకున్నా నేను స్టార్టింగ్. నిజం చెప్పాను, అబద్ధం ఎందుకు. ఎప్పుడైతే మన వార్ 2లో ఎన్టీఆర్ అన్న నాకు కొద్ది భయమైందన్న. ఎందుకంటే ఇక్కడ హృతిక్ రోషన్ చాలా పెద్ద కట్అవుట్, మనోడు సరిపోతాడా లేదని కొద్ది భయం ఉండే.
అవును.
కానీ ఈ రోజు వచ్చిన టీజర్ వచ్చిన తర్వాత ఒక నమ్మకం కలిగింది, అబ్బా మా ఓడి నిజంగా కరెక్ట్ గా హృతిక్ రోషన్ కి సరిపోయే ఒక విలనా హీరోనా అనేది అది నాకు చాలా కరెక్ట్ సెట్ అయిందని చెప్పుకోవచ్చు. నాకు చాలా బాగా నచ్చింది అన్న ఒక గెటప్ కానీ, ఆ యొక్క వార్ సీన్స్ కానీ, ఎలివేషన్ సీన్స్ కానీ చాలా చాలా పకడ్బందీ ప్లాన్ చేశారు.
యాక్షన్ సీన్స్ కూడా చాలా హైప్ పెంచారు.
నిజంగా చెప్తున్నా, ఒక సీన్ ఉంటది అన్న, నిజంగా అట్లా ఇట్లా కొట్టే సీన్ ఉంటది.
అవును, ఇట్లా ఒక సీన్ ఉంటుంది.
బా మా దేవుడానికి దండం పెట్టాలి. నిజంగా చాలా చాలా హ్యాపీ. ప్రతి ఒక్క అభిమానికి ఈ రోజు ఎన్టీఆర్ అన్న బర్త్డే సందర్భంగా కానుక అని చెప్పొచ్చు. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది అన్న. ఎట్టకేలకైతే ఈసారి మాత్రం ఊచ కోత రప్ప ఆడిస్తాను, నాకు నమ్మకం ఉందన్న.
సో టీజర్ లో మొత్తానికి హీరోయిన్స్ ఏమన్నా మిస్ అయ్యావా?
అన్న నిజంగా హీరోయిన్ అయితే బికినీలాగా అనిపించింది.
హీరోయిన్స్.
ఆ హీరోయిన్ అయితే మన హృతిక్ రోషన్ తో కిస్ ఇచ్చిన అది కూడా వదిలారు. కాకపోతే ఎన్టీఆర్ అన్న హీరోయిన్ ఇక్కడ అని నాకు డౌట్ కలిగింది. అంటే ఎన్టీఆర్ అన్న కూడా ఒక హీరోనే కదా, తను కూడా ఒక హీరోయిన్ పెడితే బాగుండన్న ఫీలింగ్ కలిగింది. సో చూద్దామన్న, నాకు బాగా నచ్చింది అంటే ఎన్టీఆర్ అన్న వాయిస్ కూడా చాలా బాగా నచ్చింది, ఫైట్ సీన్ చాలా బాగా నచ్చింది, బీజిఎం చాలా బాగా నచ్చింది. లాస్ట్ లో చూడన్న ఆ ఇద్దరు ఒక ఫైట్ సీన్స్ అయితే చాలా చాలా బాగుంది. ఇది అన్న పాన్ ఇండియా movie, ఇది మన తెలుగు వాడు బాలీవుడ్ movie అని చెప్పొచ్చు. చాలా గర్విస్తున్నాను. I wish you all the best, I wish you happy birthday అన్నయ్య. నీ మంచి యాజ్ అభిమానిగా మంచిగా గిఫ్ట్ ఇచ్చినందుకు thank you so much.
Hello Kumar, ఎలా ఉన్నావు?
బాగున్నా.
ఎలా ఉంది NTR war 2 trailer release అయింది కదా?
బాబా మామూలుగా లేదు భయ్యా. వార్ 2 ట్రైలరు ఆ గ్లింప్స్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది అంతే. జనాలు అయితే పడి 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 గలగల కొట్టేసుకున్నారు, చచ్చిపోతున్నారు. అసలు జనాలు ఏం చూస్తున్నారు వాళ్ళకి అర్థం అవట్లే. అంటే ఈ సినిమా, ఈ వార్ 2 సినిమా క్రియేట్ చేస్తుంది. ఇది మామూలుగా కాదు, ఇంకా అంటే కాదు. ఇంకా ఎక్కడ చూసినా వారే వారే వారే, war 2 war 2 war 2 అంతే. జనాలు జనాలకే వారైపోద్ది అంతే. ఈ సినిమా గాన ఖచ్చితంగా భయ్యా, ఈ సినిమాని ఎవడైనా హిట్ కాదంటే వాడికి వారైపోద్ది. ఈ సినిమాని ఎవడైనా ఆడించకపోతే వాడికి వారైపోద్ది. ఈ సినిమా ఏదైనా థియేటర్లు వేయకపోతే వాడికి వారైపోద్ది. ఈ సినిమాని ఎవడైనా బాగలేదంటే వాడికి ఇంకా వారే.
కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుంది, ఇది ఒక పెద్ద హిట్ అవుతుంది.
లాస్ట్ టైం ఇట్లానే గేమ్ చేంజర్ గురించి మాట్లాడావు, 50,000 కోట్లు వస్తాయన్న.
అదే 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 మానుకోవాలి, అదే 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 మానుకోవాలి, తెలుసుకోవాలి, జనాలు తెలుసుకోవాలి.
మామూలుగా ఇప్పుడు ఎన్ని కోట్లు వస్తాయి అంటావు?
అందుకనే మాట్లాడుతున్నా. నేను చెప్పినందమ్మా ఏమవుద్ది, సరే నేను గేమ్ చేంజర్ సినిమాకి వస్తాయని ఎక్స్పెక్ట్ చేసా. ఆ సినిమా కొద్దిగా ఆశించిన స్థాయిలో అప్పటికే ఆడిందిలేండి, దాదాపు ఒక 500 కోట్లు వచ్చింది, హిట్ అయింది, హ్యాపీ. ఆ తర్వాత సంక్రాంతి ఆస్థానం, డాకు మహారాజు, ఆ సినిమాలు కూడా హిట్ అవ్వాలని చెప్పి అయినాయి.
ఓకే, దీనికి ఎంత వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటావు మరి?
ఏమో చెప్పలేం కదా, ఈ సినిమా బాగుంటే ఏమో చెప్పలేము. ఎందుకంటే సౌత్ నార్త్ అక్కడ ఆయన పెద్ద హీరో, ఇక్కడ ఆయన పెద్ద హీరో, ఇంకా దబిడి దిబిడి అవ్వచ్చు, ఉల్టా పట్ట అవ్వచ్చు, కింద పైన అవ్వచ్చు, వెనక ముందు అవ్వచ్చు.
దబిడి దిబిడి.
ఈ సినిమాకి ఇంకా ఎట్లేదని ఇంకా పెట్టిన దానికంటే పదింతలు అంతే ఇంకా.
ఓకే, ఎట్లా ఉన్నాయి ఇప్పుడు ఈ ఎన్టీఆర్ గారికి ఇచ్చిన ఎలివేషన్స్ కావచ్చు, అలానే హృతిక్ రోషన్ గారికి, ఇద్దరులో అసలు ఎవరు హీరో ఎవరు విలను అని కూడా గెస్ చేయలేకపోతాం. నీకు ఎలా అనిపించింది?
అంటే ఏంటంటే ఇక్కడ మనం చూడాల్సిన ఒకటే, హీరోలా విలన్లా పక్కన వేసేయాల. ఎన్టీఆర్ గారు ఉన్నారా లేరా అంతే. ఎన్టీఆర్ గారు ఒక దేవుడైన అంతే. ఆయన సినిమా తీసాడు చాలు, జనాలకు పిచ్చెక్కిపోద్ది, జనాల కింద మీద కోయేసుకుంటారు అంతే, వాళ్ళ కోలే కోయేసుకుంటారు అంతే. అంటే అంత పిచ్చి అభిమానం అది, అంటే అభిమానంతో అదనమాట. కాబట్టి ఎన్టీఆర్ గారి సినిమా ఏ సినిమా వచ్చినా కూడా ఖచ్చితంగా అది బాగానే ఉంటుంది, అది జనాలకు ఉపయోగపడే సినిమా చేస్తారు.
ఓకే,
కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా
టీజర్ లో చూసుకుంటే హీరోయిన్స్ కి ఎక్కడ పెద్దగా 6 స్క్రీన్ ప్లేస్ ఇవ్వలేదనే చెప్పాలి. సో నీకు ఎలా అనిపించింది? హీరోయిన్స్ ఏమైనా మిస్ అయ్యావా?
ఈ కైరా అద్వాని కానీ వందామే, ఆమె ఎవరు వంద, మళ్ళీ ఇంకొక ఆమె. సరే ఇక్కడ హీరోయిన్స్ కాదు, ఇక్కడ సినిమా హీరోల మీద బేసే ఉంటది. ఈ వార్ అంటేనే ఏంది, ఇది ఒక వార్ అంటేనే ఒక కొట్లాట, యుద్ధం, కాబట్టి పోరాటం. కాబట్టి హీరోయిన్లు కూడా ఇందులో మంచి క్యారెక్టర్ ఇచ్చారంట, చెప్పారు అందరూ. కాబట్టి ఖచ్చితంగా ఈ వారు సినిమా హిట్ అవుతుంది. సినిమా హీరోలతో పాటు హీరోయిన్లు కూడా ఒక మంచి క్యారెక్టర్ ఇస్తారు అందులో.
ఇప్పుడు
కాబట్టి ఖచ్చితంగా హీరోయిన్లు కూడా ప్లేస్ ఉంటుంది, వాళ్ళకి యాక్టింగ్ ఉంటుంది, వాళ్ళకి డైలాగులు ఉంటాయి, వాళ్ళు అందులో యాక్ట్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా
hrithik రోషన్ కి ఆయన బాడీ కావచ్చు, ఆయన మామూలుగా ఆయన బాడీ కట్అవుట్, ఆ హైట్ కి, ఆ పర్సనాలిటీకి ఎన్టీఆర్ గారి పక్కన ఎలా ఉంటారు?
ఆ హైటు, ఆ పర్సనాలిటీ, ఆ గ్లామరు, అది ఆ యాక్టింగ్ ఖచ్చితంగా ఎవరికెవరు తగ్గరు. ఇక్కడ నేను చూడు, నేనేమన్నా పెద్ద హైట్ పర్సనాలిటీయా?
ఎన్టీఆర్ గారి డైలాగులతో ఆయన.
ఇక్కడ మ్యాటర్ అది కాదు, మనలో దమ్ము ఉందా లేదా. దమ్ము ఉన్నోడు ఎవరు? ఎన్టీఆర్ ఒక్కడే. అది ఏ భాషలో అయినా, అది చైనా, జపాన్, అమెరికా ఏదైనా సరే మాట్లాడతాడు. ఆ భాషల్లో సినిమాలు ఆడతాయి, పక్క దేశాల సినిమాలు ఆడతాయి అంటే కారణం ఎన్టీఆర్ గారు వల్లే. కాబట్టి ఖచ్చితంగా ఎన్ని ఒట్టి అబద్ధాలు, హైటు, పర్సనాలిటీ, గ్లామర్ వేస్ట్. ఏందంటే టాలెంట్. ఇక్కడ నీ పాత్ర నువ్వు ఎంతవరకు న్యాయం చేస్తావు అంతే. ఒక వేషం ఇస్తే ఆ వేషంలో నువ్వు ఎంతవరకు న్యాయం చేయగలుగుతావు. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాకి ఆస్కార్ అవార్డు కూడా రావచ్చు అని చెప్పలేం.
ఓకే,
కన్ఫర్మ్ అనమాట. ఈ సినిమాకి ఆస్కార్ అవార్డు కూడా గ్యారంటీ పక్కా అంతే.
ఓకే భయ్యా, thank you.
Okay right.
So hi brother, ఎలా ఉంది war 2 టీజర్?
హాయ్ వార్ 2 బాగుందన్న, చాలా బాగుంది. వారికి మించి ఉంటుంది అనిపిస్తుంది. సో ఎందుకంటే వార్లో ఎన్టీఆర్ లేడు, వార్ 2లో ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి ఒక్క ఎన్టీఆర్ కోసం సినిమా చూస్తాం అన్న. మేము ఎవరి కోసం చూడం, రితిక్ రోషన్ కోసం చూడం, ఆ బాలీవుడ్ ఆ యాక్షన్ సినిమాలను చూడం, ఎవరి కోసం చూడం, ఒక ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి సినిమా చూస్తాం. ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ ఎక్కడైనా తగ్గించినట్టు మా చూపించినా కూడా మేము ఆ సినిమా యాక్సెప్ట్ చేయం అది. ఎందుకంటే
టీజర్లో అనిపించిందా తగ్గించినట్టు ఏమైనా అనిపించిందా టీజర్లో?
టీజర్లో ఏం తగ్గించినట్టు కనిపించలేదు అన్న, న్యాయం చేసినట్టు అనిపించింది. మన ఎన్టీఆర్ డామినేషన్ ఉన్నట్టు అనిపించింది. కాకపోతే రితిక్ రోషన్ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఆయన బాడీ చూపిస్తాడు ప్రతి సినిమాలో, ప్రతి సినిమాలో చూపిస్తారు కాబట్టి ఈ సినిమాలో అంత కేర్ చేయం మనం. ఎందుకంటే ప్రతిసారి చూపిస్తారు ఇంకా కొత్త ఏముందని చూపిస్తాం. కానీ దీంట్లో ఎన్టీఆర్ బాడీ చూపించి ఇంకా ఆల్రెడీ చూపించాడు, కానీ రితిక్ రోషన్ కంటే ఏం తక్కువ కాదురా అని ఎన్టీఆర్ చూపిస్తే మాత్రం ఇంకా వేరే ఉంటుంది అన్న.
సో మరి టీజర్లో అంటే క్రూయల్గా ఉన్నాడు కదా, అంటే విలన్ యాక్ట్ చేసే అవకాశం.
అన్న అసలు వార్ 2 సినిమా తీసేదే ఎన్టీఆర్ కోసం. ఎందుకంటే వార్ 1 లో రితిక్ రోషన్ ఉన్నాడు, వార్ 2లో ఉన్నాడు. ఇప్పుడు సినిమా మొత్తం ఒకటే హీరో అంటే ఒకటే ఎక్కడన్నా లాస్ట్ లో ఎవరైతే ఎంట్రీ లాస్ట్ లో వస్తారో వాళ్ళ కోసమే సినిమా చూస్తారు. అరే ఆ సినిమాలో ఎంట్రీలో లాస్ట్ లో కార్తీక్ వచ్చిండంటరా, ఈ సినిమాలో మన సూర్య వచ్చిండ్రా అన్నట్టుగా అట్లా ఎలివేషన్ ఉంటుంది. సో ఈ సినిమా చూసేదే వార్ 1 లో వచ్చిండు కాబట్టి రితిక్ రోషన్, దీంట్లో వచ్చిన కాబట్టి అంత కొత్త ఏం ఉండదు. ఎన్టీఆర్ వచ్చింది కాబట్టి కొత్త. సో ఈ సినిమా మొత్తం వన్ సైడ్ గా ఎన్టీఆర్దే. సో అందుకే ఖచ్చితంగా ఎన్టీఆర్ డామినేషన్ ఉండాలి. ఎన్టీఆర్ డామినేషన్ లేకుండా ఎన్టీఆర్ ని వాడుకొని వదిలేద్దాం అన్నట్టు చూపిస్తే మాత్రం సినిమా ఆడదు.
టీజర్ లో మొత్తం ఎక్కువ స్పేస్ ఎన్టీఆర్ గారికి ఇచ్చినట్టుగా ఉంది. సో ఎలా అనిపిస్తుంది?
అవును అన్నా, ఇప్పుడు
టాలీవుడ్ నుంచి వచ్చి ఒక బాలీవుడ్ లో వెళ్ళినా కానీ ఎన్టీఆర్ గారికి చాలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారని చెప్పారు.
అసలు సినిమా అంటే తెలుగు వాళ్ళు అన్న, సినిమా అంటే టాలీవుడ్, సినిమా అంటే తెలుగు వాళ్ళు. ఇప్పుడు సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్ ఎవరు లేరు. విక్కీ కౌశల్ కొద్ది కొద్దిగా దేవుడి సినిమాలు, ఆ ఇండియన్ ఆర్మీ, ఆ పాకిస్తాన్ సినిమాలు తీయడం అంటే నడుతున్నాయి. లేకపోతే అసలు బాలీవుడ్ లేదు. ఇప్పుడు మన ప్రభాస్, అల్లు అర్జున్, ఆ పవన్ కళ్యాణ్, నెక్స్ట్ వచ్చే పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, వీళ్ళే. ఇంకా వీళ్ళు ఉంటేనే సినిమాలు, లేకపోతే లేదు. అక్కడ బాలీవుడ్ లో కూడా వీళ్ళకే ఫ్యాన్స్, ఫ్యాన్ ఫాలోయింగ్. ఇప్పుడు ఎన్టీఆర్ కి ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతుంది కానీ అంతేగాని నువ్వు ఎవరు ఫ్యాన్ రా అంటే నేను రితిక్ రోషన్ ఫ్యాన్ అని ఎవడు అన్నాడు. నేను ఎవరు ఫ్యాన్ రా అంటే నెక్స్ట్ ఎన్టీఆర్ ఫ్యాన్ అనాల్సి వచ్చేది, అనాల్సి వస్తుంది.
టీజర్ లో హీరోయిన్స్ కి పెద్దగా ఏం లేదు. హీరో
కైరా అద్వాని వచ్చింది కానీ అది రితిక్ రోషన్ లవర్ అనుకుంటా, మనకి ఎన్టీఆర్ కి సెట్ కాదన్న లవ్.
ఎన్టీఆర్ కి హీరోయిన్ పెట్టకపోవడం ఏమన్నా అభిమానులు హర్ట్ అవుతారంట?
అవసరం లేదన్న. మా యాక్షన్ డ్రామా మామూలుగా రెండు డైలాగులు ఇస్తే చాలు సినిమా ఎట్టైనా పోని, ఆడికైనా పోని, సినిమా ఆడని ఆడకపోని మాకు అవసరం లేదు. ఎన్టీఆర్ రెండు డైలాగులు, 4 ఫైట్ సీన్లు, అది కూడా గుంజు గుంజు గుద్దడాలు వద్దు, గుద్దితే అవతల పడాలి అంతే.
ఏంటి నీ పేరేంటి?
హాయ్ అన్న, నా పేరు పూర్విన్.
పూర్వీన్. ఏం చదువుతున్నావు పూర్వీన్?
నేనా fourth.
Fourth class. So ఈరోజు ఎన్టీఆర్ the war 2 release అయింది కదా, చూసావా? ఎలా అనిపించింది టీజర్?
సూపర్ ఉంది, చాలా బాగా యాక్టింగ్ చేశాడు. ntr movies అన్నీ నేను చూస్తాను, ఎన్టీఆర్ ఫ్యాన్ని నేను.
ఇటు చూడు కెమెరా సైడ్.
ఎన్టీఆర్ యాక్టింగ్ అని మొత్తం సూపర్ ఉన్నాయి. అన్ని నేను జేఎన్టీఆర్.
చూస్తుంటావు ఎన్టీఆర్ గారి మూవీస్? సో ఏమి ఇష్టం నీకు ఎన్టీఆర్ గారి మూవీస్ లో?
దేవరా.
దేవరా. ఎందుకని?
ఎందుకంటే ఫస్ట్ అసలు ఫస్ట్లో దేవరా అసలు ఫైటింగే first starting.
Okay, fighting scene నీకు బాగా నచ్చింది మూవీలో. సో మరి ఇప్పుడు ఎన్టీఆర్ గారు బాలీవుడ్కి వెళ్ళి యాక్ట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది నీకు? ఇప్పటి వరకు ఇక్కడే చేశారు మన తెలుగులో.
ఇప్పుడు హిందీలో చేయడం వల్ల నాకు చాలా బాగుంది, బాగా నచ్చింది. జై NTR, happy birthday, happy birthday NTR అన్న.
okay, ఎందుకని ఇష్టం రా నీకు ఎన్టీఆర్ గారు అంటే? ఎప్పటి నుంచి ఇష్టం?
నాకా నేను థర్డ్ క్లాస్ చదువుకున్న కాడ నుంచి నాకు ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం.
ఓకే, ఏ movie చూసావు ఎన్టీఆర్ గారిది ఫస్ట్?
ఫస్ట్ రావణ. రావణ.
రావణ. ఓహో, రావణ క్యారెక్టర్ నచ్చిందా జై లవ కుశాలు? ఏదో ఒక డైలాగ్ చెప్పు ఎన్టీఆర్ గారిది.
దేవర అడిగినాడంటే చెప్పినాడు అన్నట్టే.
విశేష చెప్పు ఎన్టీఆర్.
హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్ అన్న.
ఓకే, నువ్వేంటి, నువ్వు కూడా ఎన్టీఆర్ గారి ఫ్యానేనా? మొత్తం ఒకటేనా అయితే? ఫ్యాన్, చిన్న ఫ్యాన్ దొరికింది అయితే ఇక్కడ మనకి. ఏంటి ఎన్టీఆర్ గారు ఎప్పటి నుంచి తెలుసు నీకు?
Second class.
Second class నుంచి తెలుసా? ఏ movie చూసావు?
గుర్తులేదా? అంటే దేవరా నేను కూడా చూసాను.
గుర్తులేదా? దేవరా చూసావు. సో ఎందుకని ఎన్టీఆర్ గారు అంటే అంత ఇష్టం?
ఆయన ఫైటింగ్, యాక్టింగ్ చాలా నచ్చింది.
ఓకే, యాక్టింగ్ ఫైటింగ్ బాగా నచ్చుతుంది. వార్ 2 టీజర్ చూసావా? ఎలా ఉంది?
బాగుంది,
బాగుంది. సో ఎట్లా అనిపిస్తుంది ఎన్టీఆర్ గారి మూవీస్? ఎట్లా ఉన్నారు?
నచ్చింది.
hrithik Roshan తెలుసా? ఓకే, hrithik Roshan గారు ఏది ఎన్టీఆర్ గారి డైలాగ్ చెప్పు ఒకటి.
దేవరా అడిగినాడంటే చెప్పినాడని.
విషయం చెప్పు.
హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్ అన్న.
Thank you Rachini, thank you. Hi sir. Hi, ఎలా అనిపిస్తుంది ఎన్టీఆర్ గారి వార్ 2 movie రిలీజ్ అయింది కదా?
Hi sir. చాలా బాగుంది Teaser, చాలా బాగుంది సార్.
Teaser sorry.
ఎన్టీఆర్ యాక్షన్ కూడా బాగుంది, చాలా బాగా తీశారు, బాగా చూపించారు కూడా, చాలా చాలా బాగుంది.
Okay, సో యాక్చువల్లీ ఇంతకు ముందు మీ బాబు మాట్లాడారు, ఫ్యామిలీ మొత్తం ఎన్టీఆర్ గారి ఫ్యాన్ అనుకుంటా.
ఎన్టీఆర్ ఫ్యాన్ కాదు, నందమూరి ఫ్యాన్ అండి.
Nandamuri fan. Wow, super answer actually.
Nandamuri fan, NTR కాదు, Nandamuri fan.
Okay, so hi Rachini, ఏం క్లాస్ చదువుతున్నావు?
నేను సెవెంత్ క్లాస్ అన్న.
7th class. ఏం పేరు?
ఉర్దూ.
ఊరుదాం. సో ఎలా ఉంది టీజర్ చూసావా?
చూసానన్న, చాలా బాగుంది.
ఎలా? ఓకే, చూస్తుంటావా ఎన్టీఆర్ గారి మూవీస్?
చూస్తూ ఉంటా.
ఏమేం చూస్తుంటావు మామూలుగా ఎన్టీఆర్ గారి మూవీస్లో ఏది నీ ఫేవరెట్?
దేవరా.
దేవరా. దేవరానేనా?
అంతే.
ఏదో డైలాగ్ చెప్పు దేవరాలు.
దేవరా అడిగినాడంటే చెప్పినాడండి, చెప్పినాడంటే.
ఓకే ఓకే, ఏమి ఇష్టం నీకు ఎన్టీఆర్ గారి మూవీస్లో బాగా?
జైలు
జై లవకుశ అంటే ఇష్టమా? సో ఎట్లా అనిపిస్తుందిరా మరి ఇప్పుడు బాలీవుడ్ లో యాక్ట్ చేస్తున్నారు కదా ఎన్టీఆర్ గారు,
ఆల్ ఇండియా మొత్తంలో ఫ్యాన్స్ పెరిగిపోతారు.
ఇంకా పెరిగిపోతారంట. సో ఫైనల్ గా విషెస్.
హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్ అన్న.
Thank you, thank you Rachan.
అంటే నేను ఫస్ట్ అనుకున్న హృతిక్ రోషన్ బాగా హైట్ కదా, జూనియర్ ఎన్టీఆర్ కొంచెం కంపారిటివ్లీ తక్కువ కదా, ఎలా ఉంటారో అనుకున్నా, బట్ బాగానే సెట్ అయింది.
హ్మ్. సో ఇది నెగెటివ్ షేడ్స్ వస్తున్నాయి కదా ఎన్టీఆర్‌ది. సో విలన్‌గా ఉండే ఛాన్స్ ఉందంటారా? లేదంటే విలనే అంటారా?
అంటే నెగిటివ్ షేడ్ కన్నా గ్రే షేడ్ అని చెప్పడం బెటర్.
హ్మ్.
అంటే కొంచెం విలనిజం, కొంచెం హీరోయిజం అలా ఉండొచ్చు.
ఓకే.
సో మరి ఇది బాలీవుడ్ స్ట్రైట్ సినిమా కదా, మరి మన టాలీవుడ్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా తెలుగు ఆడియన్స్?
అంటే మేబీ ఎన్టీఆర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన కోసం సినిమాకి వెళ్తారు, బట్ యాక్సెప్ట్ చేయడం అనేది సినిమా తర్వాతే తెలుస్తుంది.
అంటే ఇందులో కొన్ని సీన్స్ లో మన టాలీవుడ్ డైరెక్టర్స్ ఎవరో డైరెక్ట్ చేసినట్టుగా అనిపించింది. ఆ కత్తులు తిప్పే ఆ సీన్స్ అన్ని కూడా మన తెలుగు డైరెక్టర్స్ హెల్ప్ ఎవరిదని తీసుకున్నారంటారు?
అంటే మేబీ బ్యాక్ ఇంకేమైనా జరుగుండొచ్చు, అంటే ఆఫ్ స్క్రీన్ ఏమైనా జరుగుండొచ్చు ఏమో మరి,
సో మరి ఈ cinema Baahubali Pushpa records break చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఉండకపోవచ్చు.
యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి బ్రో?
ఎందుకంటే ఆల్రెడీ ఒక టాక్ వచ్చేసింది కదా, ఇవన్నీ తెలుగు సినిమాల్లో ఎప్పుడో చూస్తాంలే కొన్ని కొన్ని సీన్లని ఆల్రెడీ టాక్ వచ్చింది కదా.
సో బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఎలా ఉందన్న?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదే చెప్పా కదా, వార్ ఎలా ఉంది ఇది అలానే ఉంది, కాకపోతే టైగర్ షరాఫ్ పేస్ లో యంగ్ టైగర్ ఉన్నారు అంతే.
హ్మ్. సో లాస్ట్‌లో ఒక ఫైటింగ్ సీక్వెన్స్‌లో చిన్న బిట్ వదిలారు కదా! ఇద్దరికి సూట్ అవుతుంటారు ఇద్దరికి ఫైటింగ్ అంటే. మరి మీరన్నట్టుగానే హైట్ ఎక్కువ కదా!
సూట్ అయింది, ఎందుకంటే ఎన్టీఆర్ గురించి అందరికీ తెలిసిందేగా, అంటే ఆయన యాక్షన్ సీన్స్ అనేవి మనకు తెలిసిందే.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఆ సీన్ లో వర్కౌట్ అవ్వచ్చు.
అంటే హృతిక్ రోషన్ గారు నడుచుకుంటూ వచ్చేటప్పుడు పక్కన ఒక వుల్ఫ్ ఉంది, అలా ఎన్టీఆర్ గారు నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఒక టైగర్ ని పెడితే బాగుండేది అంటారు.
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే హృతిక్ రోషన్ బాగా హైలైట్ అయ్యాడు అనమాట.
హ్మ్.
యాక్చువల్లీ మీకే తెలుసుద్ది కొంచెం చూస్తే, హృతిక్ రోషన్ బాగా హైలైట్ అయ్యాడు.
సో ఇద్దరు కూడా మంచి డాన్సర్స్ కదా! సో వీళ్ళిద్దరికి
అవునవునవును,
కానీ టీజర్లో
ఒక మంచి సాంగ్ కూడా ఉందంట కదా! సో దాని గురించి టీజర్‌లో ఎటువంటిది కూడా పెట్టలేదు.
ఆ ఉంటే చూడాలి, ఎందుకంటే ఇది I fish లా ఉంటది, ఎందుకంటే ఇద్దరు గ్రేట్ డాన్సర్స్. ఇక్కడ చూసుకుంటే ఆయన గ్రేట్ డాన్సర్, అక్కడ Hrithik Roshan great dancer.
హ్మ్. హ్మ్.
So ఖచ్చితంగా I fish లా ఉంటది వాళ్ళిద్దరి మధ్య పర్ఫార్మెన్స్ అంటే.
మరి ఏజ్ డిఫరెన్స్ కూడా ఉంది కదా, ఏమన్నా ఎన్టీఆర్ గారు డామినేట్ చేయొచ్చు అంటారా హృతిక్ రోషన్ గారు?
అది చెప్పలే, సినిమా చూసిన తర్వాత తెలుస్తుంది. అంటే ట్రైలర్ వర్క్ టీజర్ వర్క్ ఏమో మనకి ఇలాగ అనిపించింది, సినిమా చూసిన తర్వాత ఇంకా అప్పుడు తెలుస్తుంది. ఇంకా
స్క్రీన్ స్పేస్ ఎన్టీఆర్ గారికి ఎక్కువ ఉన్నట్టుగా ఉంది కదా,
అలా ఏం అనిపించలేదు టీజర్ బట్టి, అలా ఏం చెప్పగలం మనం,
అంటే టీజర్ లోనే అట్లా.
అలా ఏం లేదే.
బ్రో.